హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఉప్మా చేశానండి. ఉప్మాయే కదా అనుకోకండి, ఇది పాలతో చేసిన ఉప్మా, చాలా రుచిగా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కళాయి తీసుకుని అది కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం రుచికర సరిపడా సాల్ట్ వేసి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ వేరే కళాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసి ఆవాలు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం తురుము, శనగపప్పు, కొంచెంగా జీడిపప్పు వేసి అవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. అగోండి, అవి కొంచెం కలర్ మారాయి కదండి. ఇప్పుడు దాంట్లోని వాటర్ వేసుకోవాలండి. రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు పాలు పోసుకోవాలండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఇలా మూడు కప్పులు వేసుకుంటే రుచి బాగుంటుందండి. అది కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నూకని అందులో వేసి కొంచెంగా ఉడకనివ్వాలండి. ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు, ఎందుకంటే రవ్వ ఆల్రెడీ వేయింది కాబట్టి కొంచెంగా ఉడికితే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇది ఇలా ట్రై చేయండి. ఇగోండి, ఈ ఇలా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది టమాటా పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా ఉందో ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్.